ఇప్పుడు పార్టీ నుంచి మీరు మోకాళ్ళ నొప్పులతో బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు? అంటే ప్రజలకి సమస్య అయితే ఉంటుంది, విప్లవం అయితే ఆగిపోదు. ప్రజల సమస్య ఇంకో రూపంలో అది ఏ విధంగా మీరు ఆ లైన్ తీసుకుంటారు? రెండోది, ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో విప్లవం వచ్చే సమస్య ఏమైనా ఆ వాతావరణం కనిపిస్తుందా మీకు?
ఇప్పుడున్న పరిస్థితుల లోపట ఇక్కడ ప్రజల లోపల ఉండి, ప్రజల మధ్య ఉండి ప్రజాస్వామిక పద్ధతులు కూడా చేయాలని ఆలోచిస్తున్నాను.
అంటే ఏ విధంగా? తుపాకీ లేకుండానా?
తుపాకీ లేకుండా ఇక్కడ ఈ ప్రజాస్వామిక పద్ధతులు అంటే ఇక్కడ తుపాకీ ఎట్లా సాధ్యమవుతుంది సార్? అది సాధ్యం కాదు కదా. కాబట్టి ఇక్కడున్న ప్రజాస్వామిక పద్ధతుల పట్ల నేను ఇక్కడ ఉండి
ఇప్పుడున్న ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి మీరు గుర్తించారు? ఇప్పుడు దున్నేవాడు భూమి లేదు, అందరికీ బాగుంది. ఇప్పుడు భూస్వామ్య వ్యవస్థ లేదు, అర్ధ భూస్వామ్య అది కూడా లేదు. జల్
గతంలా గతంలాగా భూస్వామ్య వ్యవస్థ లేదు.
అవును,
గతంలాగా భూస్వామ్య వ్యవస్థ లేదు. కానీ దోపిడీ మాత్రం లేకుండా లేదు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా కూడా దోపిడీ అనేది, అసమానతలు అనేటివి దేశవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి రకరకాల సమస్యల మీద ప్రజలు వాళ్ళ వాళ్ళ పద్ధతుల పూట, తోచిన పద్ధతుల పూట పోరాడుతున్నారు. ఇప్పుడు తెలంగాణ సమాజంలో పూట కానీ భారతదేశ వ్యాప్తంగా వాళ్ళు పోరాడుతున్నారు. ఇప్పుడు రైతాంగ సమస్య ఉన్నది, ఇప్పుడు ఢిల్లీలో పూట పోరాటం చేసింది కదా. అలాంటి సమస్యలు ఇక్కడ ప్రజల్లో కూడా కూడా ఎన్నో ఉన్నాయి. అలాంటి సమస్యలు
అలాంటి సమస్యలు ఉన్నా పార్టీ యొక్క సపోర్ట్ లేకుండా కూడా ప్రజలే వాళ్ళు ఎత్తుకుంటున్నారు.
చేస్తున్నారు.
ఇప్పుడు మీరు బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, లేదంటే శ్రీలంక తీసుకోండి, లేదా ఇటీవల హైదరాబాద్లో జరిగిన సంఘటనలు తీసుకున్నా ఎక్కడ కూడా పార్టీ అవసరం లేకుండా ప్రజలు తమ సమస్యను రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళు సాధించుకుంటున్నారు. ఆ ప్రశ్నించే తత్వం వచ్చింది ప్రజలు. ఇంకా అటువంటిప్పుడు పార్టీ అవసరమే ఉంటుంది,
అవసరం ఉంటుంది. ఎందుకంటే పార్టీ అంటే రకరకాల అక్కడున్న ప్రజల్లో కూడా వాళ్ళే నాయకత్వం వహించుకుంటారు,
అవును, వహిస్తున్నారు కదా. అప్పుడు మీరు మీలాంటి వాళ్ళు ఏం చేయగలరండి వాళ్ళకి?
అలాంటిలో మేము కూడా భాగస్వామ్యం వాడికి నాయకత్వం వహిస్తాం.
అంటే మీరు కూడా రాజకీయ పార్టీలకు వస్తారా, లేదా ప్రత్యేకంగా ఒక పార్టీ పెడతారా?
అలాంటి ఆలోచన లేదు. అంటే రాజకీయాల్లో ఇప్పటికి రావాలనే ఆలోచన లేదు.
అంటే మాజీలు అందరితో కలిపి పార్టీ పెడతారా ఏమన్నా?
అట్లాంటిది ఏది లేదు. నేను
అంటే రాజకీయ పార్టీ వేదికగా తీసుకోరు, కానీ ప్రజల్లో మాత్రం మార్పు కోసం
నేను పని పనిచేస్తాను నా శక్తి మేరకు. నా నా అనారోగ్య సమస్య ఉంది, అనారోగ్య సమస్య చూసుకుంటూ ఏ మేరకు సహకరిస్తే ఆ మేరకు నేను కృషి చేస్తాను. ఇప్పుడు ఇప్పటివరకు చేసిన నలభై ఐదు సంవత్సరాలు నేను సాక్రిఫైస్ చేసిన,
అవును, అది మాత్రం కాదని ఎవరు అంటారు మీకు?
కదా. కాబట్టి ఇప్పుడు కూడా నా నా శక్తి ఏ మేరకు ఉంటే ఆ మేరకు నేను ప్రజల వైపు ఉండి నిలబడడం కోసం ప్రయత్నం చేస్తాను. ఆయా పార్టీలకు పోవాలన్న ఆలోచన నాకు లేదు, అస్పష్టం.
ఏ పార్టీ అయినా.
రేపు భవిష్యత్తులో మీరు కూడా మళ్ళీ కూడా మీరు అడగండి ఒక ఆరు నెలల తర్వాత. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో కూడా మారిన మార్పులను కూడా ఇంకా నేను పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ సమాజాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీటిని అర్థం చేసుకున్న తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
కానీ సమాజం వచ్చిన మార్పులు మనం సరిగ్గా ఆ లైన్ అంటే పాత లైన్లే మనం పట్టుకుండా బట్టే ఈ ప్రమాదం జరిగిందనే విషయాన్ని మీరు గ్రహిస్తారా? పార్టీకి ప్రజలకు గ్యాప్ పెరగడానికి
అంటే పార్టీ కూడా ఆలోచిస్తున్నది. అంటే మొన్నటి దాకా పార్టీ నేను చెప్పి పార్టీ కూడా అంటే సమాజంలో కూడా చాలా మార్పులు ఉన్నాయి. అంటే
సమాజంలో ఇప్పుడు చాలా మందికి స్వార్థం ఉందన్న, మీలా త్యాగాలు చేసేవారు లేరు. ఇటువంటి సమాజాన్ని పట్టుకొని మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు?
చేయాల్సింది ఈ సమాజంలో ఇప్పుడు పనిచేయాలనుకున్నప్పుడు ఈ సమాజంలో కూడా ఉండే పని చేస్తేనే వాటిని పట్టుకొని పోవడం ముందు కూడా సాధ్యమవుతుంది. అది ఎంతకాలమైనా కావచ్చు. అంటే
మీకు maoist పార్టీ అని దీర్ఘకాల యుద్ధం, ఈ యుద్ధంలో మీకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగట్లేదు. కానీ కనుచూపు మేరలో కూడా మన పార్టీ బుల్లెట్ ద్వారా రాజ్యం సాధించవచ్చు అనేది ఎక్కడ కనిపిస్తుందా?
ఇప్పుడు ప్రజల సమస్యలు ఉన్నంతకాలం పోరాటాలు ఉంటాయి.
అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చారు, పార్లమెంట్ తలహా ఎన్నికలకు వెళ్తారా?
నేనైతే పోను. నేను ఇదివరకు ఒకసారి కూడా ఓటేయలేదు. నేను అంటే నేను నేను చిన్న వయసులో అంటే నేను నేను చిన్న వయసులో పెట్టిన పార్టీలకు పోయినా కాబట్టి ఇంతవరకు నేను ఎక్కడ వేయలేదు. కాబట్టి దానికి నేను ఇప్పుడు ఆ పార్టీలకు పోను.
కొంతమంది మిమ్మల్ని పార్టీ ద్రోహి అంటారు, మీరేమంటారు?
ఎవరు ఎట్లయినా అనుకోవచ్చు, దానికేం సమస్య లేదు. నా అంతరాత్మ నాకున్నది కదా, నా అంతరాత్మ
అంటే నలభై సంవత్సరాల పాటు త్యాగం చేసిన మిమ్మల్ని పార్టీ ఆ విధంగా ద్రోహి అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేనైతే ద్రోహం చేయలేదు. నేను నమ్మిన నమ్మిన వాటి కోసం రాజకీయ కొంతకాలం పనిచేసిన శక్తి ఆ మేరకు ఉన్నది, ఆ మేరకు నేను పనిచేసిన. నేను ఒక పార్టీలో పోయినప్పుడు కూడా నేను తుపాకు పట్టుకుని పోలేదు, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా తుపాకు పట్టుకుని రాలేదు. నేను వాళ్ళకి అప్పచెప్పే వచ్చిన. నేను వాలంటీర్గా పోయినా వాలంటీర్గా నా నేను నేను
అంటే మీరు తుపాకు ఇవ్వకుండా వచ్చినా మరి కొంతమంది మాత్రం తుపాకులు తీసుకొచ్చి పోలీసులు హ్యాండ్ ఓవర్ చేశారు. అది కరెక్ట్ అంటారా?
ఇంకా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు వాళ్ళు చేసిన మార్గం, నేను దానికి నేనేం చెప్పలేను.
ఇటీవల కాలంలో కొన్ని వార్తలు వస్తున్నాయండి, తుపాకులు కొన్ని మాత్రమే తీసుకొచ్చి పోలీసులకు ఇచ్చారు, అసలైన తుపాకులు డంపులో పెట్టారు, ఎప్పుడైనా అవసరం వస్తే అవి వాడుకోవడానికి కానీ పార్టీ ఫండ్ ఫండ్ ఒకటి ఉంటుంది, ఆ ఫండ్ అంతా కూడా తీసుకొచ్చి డంపుల్లో ఉంది, కొన్ని కేజీల బంగారం ఉందని అంటున్నారు. అది నమ్ముతారా మీరు?
అది కరెక్ట్ కాదు. అంటే
దాదాపు నాలుగు వందల కేజీల బంగారం డంపులో దాచారు.
నాకు తెలిసిన మేరకు అంత ఫండ్ పార్టీకి ఎప్పుడు రాలేదు, లేదు, అది అబద్ధం, అది అంటే ప్రచారం. అది
ఇదంతా ఎవరు చూస్తారండి ఈ ఆర్థిక వ్యవహారాలని?
అంటే ఆయా రాష్ట్ర కమిటీలు, ఏ రాష్ట్ర కమిటీ ఆ రాష్ట్ర కమిటీ చూస్తుంది, అది కేంద్ర కమిటీకి చూపెట్టడం జరుగుతుంది. ఏ రాష్ట్రంలో ఎంత ఫండ్ ఉందనేది ఆయా రాష్ట్ర కమిటీ సెక్రటరీ సంవత్సరానికి ఒకసారి లెక్కలు చేసి దాన్ని సీసీకి అప్రూవ్ చేస్తారు. అంటే సీసీ దగ్గర అందరూ
అంటే మీరు కలవలేదు కదా, సీసీ అంటే మీరే కదా?
అంటే కాదు, అంటే రాష్ట్ర కమిటీ అంటే రాష్ట్ర కమిటీ కేంద్ర కమిటీ కేంద్ర కమిటీ అంటే మళ్ళీ జనరల్ సెక్రటరీకి పంపిస్తారు.
మీరు
జనరల్ సెక్రటరీ కంట్రోల్లో ఉంటుంది, ఎక్కడ ఎంత ఉందని అందరికి చెప్పరు.
కానీ కొంతమంది పార్టీని అడ్డం పెట్టుకొని, కొంతమంది కాంట్రాక్టర్ డబ్బులు తిని పార్టీని అడ్డం పెట్టుకుని చేస్తున్నారు అంత నిజమేనంటారు అది?
పార్టీ లోపల ఒక లక్ష్యం కోసం పనిచేసిన వాళ్ళు, సిన్సియర్గా పనిచేసిన వాళ్ళు అలాంటి పని చేయరు.
అంటే పార్టీ చేస్తుందని కాదు
కాదు కాదు అందుకని కొంతమంది వ్యక్తులు అక్కడక్కడ చేసే అవకాశం ఉంటుంది. అక్కడప్పుడు బయటకు వస్తున్నాయి కదా అట్లాంటి అలాంటి అక్కడక్కడ చేసినట్టు కూడా.
ఉమ్. అంటే ప- ఇప్పుడు ఉదాహరణకు జగదల్పూర్ ఆ ప్రాంతం, అక్కడ ఒక ఒక వ్యక్తి, ఒక వ్యాపారస్తుడు పార్టీని బూచిగా చూపించి డబ్బులు సంపాదిస్తుంటాడని వార్త ఉంది. అలాగా మీ కర్రీ కర్రెగొట్లో ఆ ప్రాంతంలో ఎవరైనా కనిపిస్తుంటారా?
ఇంకా రకరకాల వాళ్ళు ఉన్నారు సార్. అంటే కింది గ్రామ లెవెల్లో కూడా సంఘ నాయకత్వం ఇట్లా కమిటీ లెవెల్లో వాళ్ళు కూడా కొంతమంది అక్కడక్కడ అవినీతి అనేది కొంతమంది అక్కడక్కడ జరుగుతుంది. దాన్ని మేము పార్టీ పద్ధతిలో కూడా చర్చించి అక్కడ చేస్తారు, వాటిని సా పరిష్కరిస్తారు.
ఉమ్. కానీ పార్టీలో ఏ వ్యవస్థ కోసం మీరు పోరాటం చేస్తున్నారో ఆ వ్యవస్థలో వ్యక్తులే మీరు సరెండర్ అవ్వగానే మిమ్మల్ని తీసుకొచ్చి బ్రాండ్ అంబాసిడర్ గానో ఇంకోటి ఇంకోటి ప్ర- ప్రకటిస్తుంటారు. అటువంటి మీరు ఆ- అంగీకరిస్తారా? ఉదాహరణకు సోనూజీ, అంటే మీది కాదు, సోనూజీకి అక్కడున్న ఒక కంపెనీ, గచ్చిబౌలిలో కంపెనీ నాకు బ్రాండ్ అంబాసిడర్ ఈయన అని ప్రకటించింది.
అదే అదే
ఆ విధంగా మీరు ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళే ఒక మిమ్మల్ని అడు- ఒక ఉద్యోగం ఇస్తానంటే తీసుకుంటారా?
అది ఆయన ఇష్టం, నా నా ఇష్టం కాదు.
ఆయన ఇష్టం కాదు, మీకు ఎవరైనా అంటే.
అలాంటి ఉద్దేశం నాకు లేదు. అట్లాంటిది ఏది కూడా నేను ఆశించే వాడిని కాదు.